హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళకి సర్వేకి అయితే రాబోతున్నారు కదండి. ఎవరైతే అర్హులు, ఎవరు అర్హులు కాదు అనేది వివరంగా నేను వీడియోలో చెప్తానండి. ఇవి ఉన్న వాళ్ళకి మాత్రం అర్హత ఉండదండి ఇందిరమ్మ ఇళ్ళకి. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయొద్దు. ఇవి ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రాదు అని చెప్పాను కదండి. అవి ఏంటి అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఇల్లు అయితే రాదండి. ఇంకా గవర్నమెంట్ జాబ్ ఆ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా ఇల్లు అయితే రాదండి. ఇంకొకటి వచ్చేసరికి ఫోర్ వీలర్ ఎవరికైనా ఉన్నది అంటే కనుక కంపల్సరీ వాళ్ళకు కూడా రాదండి. ఇవి ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీగా అనర్హుల లిస్టులో అయితే పెడతారు. ఇప్పటి వరకు కూడా ఏమి ఉంటే అనర్హులు అని చెప్పాను కదండి. ఇప్పుడు అర్హులు ఎవరు అనేది కూడా చెప్తానండి. Ration card, PAN card, PAN card లేకపోతే ఇన్కమ్ సర్టిఫికెట్ అయినా కావాలండి. తర్వాత వచ్చేసరికి క్యాస్ట్ సర్టిఫికెట్టు, ఆధార్ కార్డు, ఇవన్నీ ఉన్నవాళ్ళు మాత్రం పక్కాగా అర్హులండి. ఎందుకంటే పర్టికులర్గా ఇవి మాత్రం అడుగుతారండి. ఎందుకంటే ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉంది గవర్నమెంటు. ఇవన్నీ కూడా పర్టికులర్గా చూసి మాత్రమే అధికారులు అయితే శాంక్షన్ చేస్తున్నారు. ఒకవేళ వికలాంగులై కనుక పెట్టుకుంటే కనుక ఇందిరమ్మ ఇళ్ళకి వాళ్ళకైతే సదరన్ సర్టిఫికెట్ కంపల్సరీగా ఉండాలండి. ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. అధికారులు అయితే రాబోతున్నారు. ఈ మంత్ ఎండింగ్ లోపల మీకైతే ఎంక్వైరీ స్టార్ట్ కాబోతుందండి. మీరైతే స్టార్ట్ చేసే ముందే ఈ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోండి. అప్పటికప్పుడు కావాలంటే కుదరదు కదండి డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ఈ లోపల మీరు అన్ని డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకొని అధికారులు వచ్చిన వెంటనే డాక్యుమెంట్స్ చూపిస్తే తప్పకుండా దానికి తోడు మీరు అప్లికేషన్ పెట్టినప్పుడు మీకు ఒక రసీదు అయితే ఇస్తారు కదండి. రసీదు ఇచ్చారు కదా ప్రజాపాలన అప్లికేషన్లో పెట్టినప్పుడు, ఆ రసీదు కంపల్సరీ ఉండాలండి. అది లేకపోతే మాత్రం శాంక్షన్ చెయ్యరు. కంపల్సరీగా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ రసీదు జాగ్రత్తగా ఉంచుకోండి. కావాల్సి ఉంటే ఒక జిరాక్స్ కూడా దగ్గర పెట్టుకోండి దానిది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.